ఇట్రా. ఆ, చెప్పండి ఇక.
మహిళా పక్షపాతి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు మరియు ప్రజానేత, ప్రజల హృదయ నేత, మరియు మహిళా సాధికతను చాటి చెప్పిన నాయకుడు అన్న మాజీ మంత్రివర్యులు మరియు స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు అన్న గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా తొమ్మిదో వార్డులో కేక్ కటింగు మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్న పుట్టినరోజును సూర్యాపేట జిల్లా మొత్తం కూడా పండగ వాతావరణంలో ఉంది. అదేవిధంగా పట్టణంలో కూడా ఎక్కడికక్కడ కూడా పట్టణ స్థాయి నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమక్షంలో మరియు అదేవిధంగా క్యాంప్ ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా ఫ్లైఓవర్ కింద మరియు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సౌరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కూడా అన్న అన్నదానాలు, మరియు అదేవిధంగా పదిహేడో వార్డులో బెంచి పంపిణీ కార్యక్రమం, మరి క్యాంప్ ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా ఆలేట ఆటంలో మరియు డెఫ్ అండ్ డమ్లో కూడా అన్నదాన కార్యక్రమం, పలు పలు కార్యక్రమాలను ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బ్లడ్ పళ్లను పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టి మరి అమ్మవారికి ముందే కనకదుర్గమ్మ గారికి పూజలు నిర్వహించి అన్న పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాలను కూడా మొత్తం కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు అన్న సూర్యాపేట జిల్లాకి ఏం చేసిండు, డెబ్బై ఏళ్ల చరిత్రలో జరగని అభివృద్ధిని తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అభివృద్ధి ఏందనేది చాటి చెప్పిన అభివృద్ధి పద నాయకుడు అన్న జగదీష్ అన్న. వారి ఆధ్వర్యంలో ఈరోజు తొమ్మిదిన్నర పాలనలో అగ్రస్థానంలో సూర్యాపేట జిల్లాను నిలపగలిగిండు. అదేవిధంగా కూడా అన్న ఆధ్వర్యంలో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు ఈరోజు అనేకమైన టికెట్లు ఇచ్చి వారిని గొప్ప గొప్ప స్థానాలలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా కూడా నేను కూడా ఒక మారుమూల ప్రాంతమైన తొమ్మిదో వార్డుకు చెందిన ఈ మహిళా మహిళావాదిని మరి అన్నపూర్ణను కూడా అన్న ఆశీర్వదించి మరి అన్న సూర్యాపేట పట్టణానికి సేవ చేయాలని నన్ను ఒక మున్సిపల్ స్థానంలో జనరల్ మహిళా స్థానంలో ఒక దళిత బిడ్డకు స్థానాన్ని ఇచ్చి మరి అన్న అంబేద్కర్ భావాజాలాన్ని మరో అంబేద్కర్గా కూడా అన్న తీర్చిదిద్దబడి నన్ను ఒక మహిళా మహిళను జనరల్ స్థానంలో దళిత మహిళను మహిళా చైర్మన్గా చేసి గణనీయుడయ్యాడు అన్న జగదీష్ అన్న. అదేవిధంగా కూడా ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా అన్న ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా ఈరోజు ఉన్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని కూడా అన్న ఎలాంటి అభివృద్ధి లేదు, మేము చేసింది పదేళ్లలో చేసిన అభివృద్ధి కనబడుతుంది, ఇరవై నెలలైనా కూడా ప్రజలకు ఇచ్చిన ఆరు హామీలు వన్ ట్వంటీ ఫోర్ హామీలను కూడా ఇంతవరకు కూడా అమలు చేయని ప్రభుత్వం గురించి కూడా ప్రజల గురించి ఫైట్ చేసిన ఏకైక నాయకుడిగా కూడా అన్న ప్రజా పక్షపాతి కూడా ఈరోజు తన గళాన్ని ఉద్యమ కాలంలో ఎలా గళాన్ని ఎత్తి చాటిండో ఈరోజు కూడా అదే విధంగా ఎత్తి చాటుతుండు. ఎందుకంటే ప్రజలు ఉన్న నాయకుడు కాబట్టి, ప్రజా సమస్యల గురించి ఎప్పుడు కూడా పోరాటం చేసే నాయకుడు కాబట్టి అన్న ఇంకా మునుముందు కూడా అన్న మరియు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కాదు, మళ్ళా కూడా అన్న ఎమ్మెల్యే కావాలి. మళ్ళీ కూడా ప్రజలు ఆశీర్వదించి ఈ ప్రభు ఈ ప్రభుత్వం ఇరవై ఏళ్ల పాలనలో మాకిచ్చింది చాలు, మేము ఇచ్చిన బూటకమైన హామీలను నమ్మి ఈరోజు మేము పట్టం కట్టినాం. కానీ మేము అడగక ముందుకే ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలకు సంక్షేమ పథకాలను అందజేసిన మహనీయుడు కేసీఆర్ గారు, మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుపడతారని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా కూడా జగదీష్ అన్న కూడా ప్రతిపక్ష నాయకుడు కూడా ఎప్పటికప్పుడు కూడా వారు ధీటుగా సమాధానాలు చెప్పుకుంటూ అభివృద్ధి పదం ఏ విధంగా చేయాలి, మరి పోరాటం ఏదే విధంగా చేయాలనే పోరాట యోధుడుగా మళ్ళీ పోరాటం ప్రారంభించుడు. కాబట్టి అన్న ఇలాగే సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజల ఆశీస్సులు, మరి సూర్యాపేట జిల్లా ఆశీస్సులు, పట్టణ ప్రజల ఆశీస్సులు కూడా అన్నకు ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే ఆశీస్సులే అన్నను ఎప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో అన్నను ముందుకు తీసుకెళ్తాయి. కాబట్టి అన్న వారి కుటుంబము, వారి పిల్లలు, అన్న అందరూ కూడా చల్లగుండాలని కోరుకుంటూ మరొకసారి సూర్యాపేట పట్టణ తరపున మరి తొమ్మిదో వార్డు ప్రజలందరి తరపున వారికి మరొకసారి
అక్క అక్క
ఇదిగో సరే ఇగో అయ్యా. నేనేం ఇస్తాడు ఇస్తాడు సార్ అన్న ఆయనకు తెలుసు, మా సార్ అన్నీ చేస్తాడు. నిన్ను అడుగుతాడు, నిన్ను ప్రత్యేకంగా డబ్బాలు ఈ అమ్మాయి
రావాలి రావాలి.
ఇద్దరిని కూడా మోడల్లో చేంజ్ చేయండి. ఇళ్ళలో పెడుతున్నారు ఆకులన్నీ.